Welcome to my channel hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, v. కోట, పలమనేరు, వడ్డిపల్లి, అనంతపూర్ వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే ఇక్కడ మదనపల్లిలో అయితే ఫస్ట్గా తెలుసుకుందాం. ఇక్కడైతే ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు మాత్రం ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఫస్ట్గా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి మొదలై అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, ఎక్కువ డ్యామేజ్ కాయలు, మచ్చకాయలు ఇవి పలకడం జరిగింది యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు, మిక్సింగ్ కాయలు, ఒక రకంగా ఉండే బాగుండే కాయలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు, మీడియాలు పలకడం జరిగింది. క్వాలిటీ సరుకులు, క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే ఈ క్లాస్ క్వాలిటీలు, మంచి క్వాలిటీలు పలకడం జరిగింది నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు. ఇక టాప్ క్వాలిటీలు బాగుండే కాయలు, మంచి కాయలు ఇవి వచ్చి ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే పలకడం జరిగింది. ఒక ఐదు మార్కెట్లో ఆరు వందలు అయితే టాప్ రేట్లు వేయడం జరిగింది. అవి కూడా పెద్ద పెద్ద ఐటాలు, రెండు వందల క్రేట్లు, రెండు వందల యాభై క్రేట్లు, మూడు వందల క్రేట్లు ఇలా ఆరు వందలు వేయడం జరిగింది. ఒక మార్కెట్లో చూసుకుంటే ఇరవై రెండు బాక్సులు ఆరు వందల ఇరవై రూపాయలు మాత్రం వేసింది వేయడం జరిగింది. ఒక చిన్న లాటు ఆరు వందల ఇరవై రూపాయలు వేసారు మదనపల్లిలో. ఇక ఐదు ఆరు మార్కెట్లు చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పలికింది. పెద్ద పెద్ద ఐటాలే, పెద్ద పెద్ద లాట్లే పలికాయి. ఇక v. కోట, పలమనేరు, వడ్డిపల్లి, అనంతపురం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ముందుగా అనంతపురం చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు, ఈ డ్యామేజ్ కాయ, ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా ఉన్నాయి కాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, ఒక క్లాస్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపూర్లో పలకడం జరిగింది. రెండు వందల నుంచి రెండు వందల ఎనభై వరకు అనంతపురంలో టమాటా ధరలు పలికాయి. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్స్ పలకడం జరిగింది. రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై వరకు అయితే పలమనేరులో అనంతపూర్ లాగే పలమనేరు కూడా రెండు వందల నుంచి రెండు వందల ఎనభై వరకు అయితే పలకడం జరిగింది. ఇక v. కోట చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. v. కోటలో రెండు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు అయితే పలకడం జరిగింది.
ఇదంతా నేను ఇక్కడ ఉన్న వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం మేమైతే ఇక్కడ అప్డేట్ చేశాను. ఇక్కడ మొత్తం చూసుకుంటే అనంతపురం రెండు వందల నుంచి రెండు ఎనభై వరకు, వడ్డిపల్లి రెండు వందల నుంచి నాలుగు వందల వరకు, పలమనేరు రెండు వందల నుంచి రెండు ఎనభై వరకు, v. కోట రెండు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు, మదనపల్లి క్లాస్ కాయలు నాలుగు యాభై నుంచి ఆరు వందల వరకు పలకడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న ఐటమ్ ఆరు వందల ఇరవై పలికింది. ఇక నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.